మొన్నటి వరకు తెలంగాణలో నానా హంగామా చేసిన లేడీ అఘోరీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హల్చల్ మొదలుపెట్టింది. విశాఖపట్నం సమీపంలో జోడుగులపాలెంలో నాగక్షేత్రంలో లింగాభిషేక పూజలతో పాల్గొని అక్కడికి వచ్చిన భక్తులను దీవించిన లేడీ అఘోరి సంచలన వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. తాను పూజలను ప్రభుత్వాలకు దమ్ముంటే ఆపాలని సవాల్ చేసింది. లోక కళ్యాణం కోసం తాను వెనక్కి తగ్గేది లేదని తేల్చి చెప్పేసింది. హిందూ మతం, సనాతన ధర్మం ప్రమాదంలో పడిందని, ఈ పరిస్థితులలో మా అఘోరాలు, నాగసాధువులు సనాతన ధర్మం కోసం, లోక కళ్యాణం కోసం జనాల్లోకి రావాల్సి వచ్చిందని అఘోరి పేర్కొనడం జరిగింది. హిందూ ధర్మ రక్షణ కోసం ప్రశ్నించే వారే వారిపైన కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారని, హిందూ ధర్మం కోసం ప్రశ్నించే వారిని అణిచివేస్తున్నారని ఆరోపణలు కూడా గుప్పించింది. అఘోరీలు, నాగసాధువులు అంటే కేవలం సన్మాసాలు, హిమాలయాలు కాదని, శ్మశానాలు, హిందూ ఆలయాలు హిమాలయాలు కాదని పేర్కొంది. తాము హిందూ ధర్మం ప్రమాదంలో పడినప్పుడు ఖచ్చితంగా తమ వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తామని అఘోరి స్పష్టం చేసింది. సనాతన ధర్మ రక్షణకు తన ప్రాణత్యాగానికి వెనకాడనని పేర్కొంది. ఇక తనను కుంభమేళకు వెళతానని, కావాలంటే ట్రాక్ చేసుకోవాలని సూచించి, తాను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తానని, త్వరలో తానేంటో చూపిస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇదే సమయంలో ఏపీ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ పై కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది లేడీ అఘోరి. ఇక ఏపీ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ పిలిస్తే వెళ్ళి కలుస్తానని పేర్కొంది. పవన్ కళ్యాణ్ విషయంలో తన మనసులోని కోరికను బయటపెట్టింది. పవన్ కళ్యాణ్కు తన ఆశీస్సులు ఉంటాయని పేర్కొంది. ఇక పవన్ కళ్యాణ్కు ఏదైనా కష్టం వస్తే తాను అండగా ఉంటానని లేడీ అఘోరి చెప్పింది. తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంట్రీ ఇవ్వడంతోనే టోల్ ప్లాజా దగ్గర అఘోరి హల్చల్ చేసింది. అనకాపల్లిలోని నక్కపల్లి టోల్ ప్లాజా సిబ్బంది తనతో అసభ్యంగా ప్రవర్తించారని ఆరోపిస్తూ హంగామా సృష్టించింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్పై లేడీ అఘోరి చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.